ఒలింపిక్ స్వర్ణం గెలిస్తే ఆరు కోట్లు. తెలంగాణ క్రీడల అభివృద్ధి కోసం ప్రభుత్వం కొత్త క్రీడా విధానాన్ని రూపొందించింది. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోదం తెలిపారు. కొత్త పాలసీ ప్రకారం ఇకపై ఒలింపిక్స్ క్రీడల్లో స్వర్ణ పతకం గెలిస్తే తెలంగాణ క్రీడాకారులకు ఆరు కోట్లను ప్రోత్సాహకంగా అందిస్తారు. రజత పతకానికి నాలుగు కోట్లు, కాంస్యం గెలిచిన వారికి రెండు పాయింట్ ఐదు కోట్లు ఇస్తారు. పతకాలు గెలవకపోయినా ఒలింపిక్స్లో పాల్గొన్న ఆటగాళ్లకు కూడా పదహైదు లక్షల చొప్పున అందజేస్తుంది. ఒలింపిక్స్ తర్వాత రెండో ప్రాధాన్యతగా ఆసియా క్రీడల్లో పతకాలు సాధించిన వారికి వరుసగా మూడు కోట్లు, ఒకటి పాయింట్ ఐదు కోట్లు, డెబ్బై ఐదు లక్షల చొప్పున దక్కుతాయి. ఆ తర్వాత కామన్వెల్త్ క్రీడల్లో స్వర్ణ, రజత, కాంస్యాలు నెగ్గే వారికి ఒకటి పాయింట్ ఐదు కోట్లు, డెబ్బై ఐదు లక్షలు, యాభై లక్షల చొప్పున అందజేస్తారు. ప్రతి క్రీడాంశంలో జరిగే జాతీయ, అంతర్జాతీయ ప్రధాన టోర్నమెంట్లతో పాటు para Olympics, Special Olympics, deaf క్రీడలు, అంధుల క్రీడల వరల్డ్ కప్లో విజయం సాధించే వారికి అందించే నగదు ప్రోత్సాహకాల గురించి కొత్త క్రీడా విధానంలో స్పష్టంగా ప్రకటించారు. క్రీడాకారులు పతకాలు సాధించేలా శిక్షణ ఇచ్చే కోచ్లకు కూడా నగదు పురస్కారాలు ఉంటాయి.